ఓం శ్రీ గురుభ్యో నమః. శ్రీ భాగవత కృష్ణ దేశికేంద్రుల వారి శుద్ధ నిర్గుణ తత్వ కందార్థములు. నాయన శిష్య, ఇంకా ఈ మతాల లక్షణములను వివరించుతున్నాను వినుడు. తనువో బహిరింద్రియములో మనసో ప్రాణములో విషయముతో నేనెంచని నీవని అని ఇది అని అనుమానించద అది ఏలా అది త్రోవగాదు. నీవెన్నాడు ఇది వినలేదు. వినుమీ పరిపూర్ణము గనిలేనియా మీద, వినుమీ పరిపూర్ణము గనిలేనియా మీద తనువాది కామును లేందని గురుని చేదెలియు మది త్రోవగాదు. నీవెన్నాడు ఇది వినలేదు. నాయన శిష్య, చార్వాకులకు పామరులు కొందరు శరీరమునే ఆత్మ బ్రహ్మమనుచున్నారు. కొంతమంది ఈ జ్ఞానేంద్రియములు ఐదు, కర్మేంద్రియములు ఐదు కలిసిన బాహ్యేంద్రియములను ఆత్మ అనుచున్నారు. మరికొందరు పంచ ప్రాణాలే ఆత్మయను అనుచున్నారు. నా అనే మమకారమే ఆత్మయని తలంచుతున్నారు. నేను అని, నీవు అని, అనునది అని అనుమానము పొంద పొందనేలా. ఇవి అన్నీ నీవు అనుకొనునట్టి మార్గమేదియును కాదు. నీవు ఎప్పుడు ఈ మార్గము వినలేదు. పరమగురు దయ వలన గురు సంజ్ఞ ద్వారా అచల పరిపూర్ణ బ్రహ్మముయునికి నెరింగినచో నీ ఇదివరకు నేనని తలంచుచున్న శరీరము, బహిరింద్రియములు, పంచప్రాణములు మొదలగునవన్నీయు మూలము లేని ఒకటచే లేకపోవుచున్నవి. నీవు ఈ బోధ ఎప్పుడూ వినలేదు. ఇప్పుడు నీవు దీనిని శ్రద్ధగా వినుము. నాయన శిష్య, ఈ లోకములో పామరులు కొంతమంది శరీరమునే ఆత్మ అని అనుకొనుచున్నారు, మరికొందరు బ్రహ్మమనుకొనుచున్నారు, కొంతమంది జ్ఞానేంద్రియములు ఐదు, కర్మేంద్రియములు ఐదు కలిసిన బాహ్యేంద్రియములను ఆత్మయనుకొనుచున్నారు, కొందరు పంచప్రాణాలే ఆత్మయనుచున్నారు. నాయన, ఈ నా అనే మమకారమే ఆత్మయని కొంతమంది తలంచుతూ ఉన్నారు. నేను అని నీవు అని అనునది అని అనుమానము ఇంకా నువ్వు పొందేదానికి ఆస్కారమే లేదు. ఈ లోకములో చాలామంది శరీరమునే ఆత్మను కొనుచున్నారు. అయితే శరీరాన్నే ఆత్మను కొనుచున్నారు అని అంటే శరీరం అనేది ఆత్మస్వరూపం అనేది ఎటువంటిదంటే భగవంతుని యొక్క స్వరూపము, భగవంతుడే ఇక్కడ ఆత్మస్వరూపము అంటే. మరి శరీరమే ఆత్మ అయితే భగవంతుని స్వరూపానికి జననమనేది కానీ మరణమనేది కానీ లేని యొక్క స్థితి ఏదైతే ఉన్నదో అది ఇక్కడ భగవంతుని యొక్క స్వరూపము. మరి శరీరమే ఆత్మ అనుకున్నప్పుడు ఈ శరీరం అనేది ఇక్కడ మనకి కొద్ది రోజులు పుట్టి కొంతకాలం ఉండి మళ్ళీ మరణించుతూ ఉన్నది కదా. అటువంటప్పుడు శరీరము ఆత్మ అనుకునేదానికి ఎలాంటి అవకాశమే లేదు. కాబట్టి ఇక్కడ పామరులు కొంతమంది అని మనకి ఇక్కడ తెలియజేయటం జరిగింది. ఇంకా కొంతమంది ఏ విధంగా ఉండారంటే మనకు జ్ఞానేంద్రియములు ఐదు, కర్మేంద్రియములు ఐదు, ఈ బాహ్య ఇంద్రియములు కలిసి ఆత్మనుకొని కొంతమంది చెబుతూ ఉంటారంట. ఈ జ్ఞానేంద్రియాలు అంటే మన స్తోత్రము అంటే చెవులు, చర్మము, నాలుక, త్వక్కు. అంటే ఏదైతే స్తోత్ర, త్వక్కు, నేత్రము, జిహ్వ జ్ఞానము అంటే చెవులు, ఈ చర్మము, ఈ కళ్ళు, నాలుక, జ్ఞానము అంటే ముక్కు, ఈ ఐదు కలిసి జ్ఞానేంద్రియములు. ఈ కర్మేంద్రియాలు అంటే ఈ వాక్కు, నోరు అంటే వాక్ అంటే నోరు, పాని అంటే పాయి చేతులు, పాని పాదము అంటే కాళ్ళు, ఈ గుహ్య పాయువులు, ఈ మలమూత్ర విసర్జన చేసే అవయవములు, ఈ కర్మేంద్రియాలు అంటాం. ఈ కర్మేంద్రియాలు ఐదు, ఈ జ్ఞానేంద్రియాలు ఐదు కలిసి ఈ బాహ్యేంద్రియాలనే ఆత్మనుచున్నారు. అయితే ఈ ఆత్మ అయితే ఈ బాహ్యేంద్రియములు ఆత్మ అయితే శరీరము ఉన్నంతసేపు వీటి క్రియలనేది జరుగుతూ ఉన్నాయి అన్నమాట. శరీరము పో ఎప్పుడైతే ఈ శరీరములో చేతనా వస్తువు తొలగిన మరుక్షణం ఈ మొత్తం కూడా శరీరంతో పాటు ఈ అవయవాలు, ఈ ఇంద్రియాదులు మొత్తం కూడా మొత్తం జడస్వరూపాలుగానే అక్కడ పడిపోయి ఉంటాయి, ఒక శవంగానే పడిపోయి ఉంటాయి. మరి భగవంతుని యొక్క స్వరూపం ఆత్మ అంటే ఆత్మ యొక్క స్వరూపం ఎప్పుడూ చేతనా స్వరూపమైన, ఎప్పుడూ జనన మరణాలు అంటూ లేని స్వరూపమైతే మరి ఈ ఇంద్రియాదులు ఏ విధంగా ఆత్మని మనం అనుకోవాలి? కాబట్టి ఇటువంటి కళ్ళబొల్లి మాటలను నమ్మవద్దు నాయన శిష్య. ఇంకా కొంతమంది ఇంకా ఏమనుచున్నారు అంటే ఈ పంచప్రాణాలే ఆత్మ అనుకొనుచున్నారు. ఈ పంచప్రాణాలు అంటే ఈ మన అంతర్గతంగా మనం తీసుకున్న ఆహారాన్ని సమానంగా ఏ అవయవానికి ఏ విధంగా పంపాలి ఈ శరీరానికి అని ఆ పంపించే యొక్క ప్రక్రియ చేసే యొక్క వాయువు ఏదైతే ఉన్నదో దాన్నే ఇక్కడ సమాన వాయువు అంటాం. ఇక తర్వాత వ్యానవాయువు. వ్యానవాయువు యొక్క ప్రక్రియ ఏ విధంగా ఉంటుంది అంటే మన చేతులు ఇచ్చిపుచ్చుకోవటము కానీ, ఈ చేతులు ముడుచుకోవటం కానీ, కాళ్ళు ముడుకోవటం కానీ, ఈ విధంగా కలికి కదలికలు కదిలించి అటు ఇటు యొక్క ప్రక్రియ జరిగే యొక్క పని చేసే యొక్క విధానము ఏదైతే ఉన్నదో అది వ్యానవాయువు అనే విధానం సక్రమంగా ఈ శరీరములో జరిగితేనే ఈ చేతులు కానీ కాళ్ళు కానీ మనం ఇచ్చిపుచ్చుకునేదానికి, ఏదైనా పని చేసేదానికి సంబంధించిన నడకైతే నడుస్తూ ఉంటుందన్నమాట. ఇక మూడోది ఈ ప్రాణవాయువు. ఈ ప్రాణవాయువు అంటే ఉచ్ఛ్వాస నిశ్వాసల ద్వారా మనం తీసుకున్న ఆహారాన్ని పచనము చేయుచు, ఆ పచనము చేసి ఏ విధంగా ఈ ఎటు పంపాల్సిన ఏదైతే రక్తానికి పంపాల్సినది రక్తానికి, లేకపోతే శుక్లానికి పంపాల్సిన శుక్లానికి ఏ విధంగా ఈ మార్పులు చేర్పులు జరగాల్సిందో ఈ ఆహారం అనే విధానాన్ని ప్రక్రియ ఏదైతే ఉందో అది ప్రాణవాయువు. ఉదానవాయువు ఇంకొకటి ఉదానవాయువు. ఈ ఉదానవాయువు అంటే మన ఆకలి అనేది లోన అవుతూ ఉన్నది అంటే ఈ ఆకలి అయ్యేదానికి సంబంధించిన ఆకలిని పుట్టించటం కానీ, ఆకలి అనేది గుర్తించటం కానీ, లేక ఆహారం తీసుకున్నాక ఇక చాలు అనిపించే యొక్క ప్రక్రియ జరిపేదే ఇక్కడ ఉదానవాయువు. ఇంకా ఇక అపానవాయువు. అపానవాయువు ఏదైతే తీసుకున్న ఆహారాన్ని ఏదైతే మనం మల విసర్జన కోసం, మూత్ర విసర్జన కోసం వేస్ట్ పదార్థం ఏదైతే ఉందో అది మన ఈ గుహ్యపాయముల ద్వారా బయటికి విసర్జన చేసేదానికి సంబంధించిన క్రియ చేసేది అపాన వాయువు. ఈ పంచప్రాణాలు ఏవైతే ఉన్నాయో ఈ పంచప్రాణాలే ఇక్కడ ఆత్మ అని కొంతమంది మనుషులు చెబుతూ ఉంటారు. నాయనా, ఇవన్నీ కూడా కర్మకు సంబంధించినవి. ఇవన్నీ కూడా ఏదైతే భగవంతుని యొక్క స్వరూపము, నామము, రూపము, క్రియ ఈ మూడింటికి ఎలాంటి సంబంధము లేకుండా సాక్షిగా ఉండే యొక్క స్వరూపము ఇక్కడ ఆత్మ యొక్క స్వరూపం. కాబట్టి ఇవన్నీ క్రియ నడిపేయి కాబట్టి ఈ పంచప్రాణాలు కొంతమంది ఆత్మ అంటారు. ఇది ఎప్పటికీ కూడా నిజము కానే కాదు అని నమ్ము. నీవు అనునది నేను అని, నీవు అని అని ఇది అది అది ఇది అని అనుమానము ఏది కూడా నీ మనస్సుకు అంటూ రానియ్యబాకు. ఇట్లా లోకములో అనేక రకాలుగా ఈ విధంగా దైవ మార్గములో చెబుతూ ఉంటారు. నేననేదని, వార్లలేదని, వేలు వేరేవారు అనేదని ఈ విధంగా మనకు వ్యత్యాసాలు కనపడుతుంటాయి. అవన్నీ నిజమని కానీ మనం అక్కడ నిలబడ్డాము అంటే వాస్తవమైన తత్వానికి మనం దూరం అయిపోతాము. ఇవి అన్నీ నీవు అనుకున్నట్టి మార్గమేయను కాదు. ఇది వాస్తవమైన ఇవన్నీ కూడా వాస్తవమైన ఏదైతే ఈ జనన మరణాల్లో నుంచి తప్పించుకునే మార్గం మట్టికి కానే కాదు. నీవు ఎప్పుడు ఆ మార్గము కూడా వినలేదు.
కాబట్టి నువ్వేం చేస్తావుంటే పరమ గురువు ఎవరైతే పరమ అంటే పరతత్వాన్ని తెలుసుకున్న, అంటే పరమాత్మ యొక్క స్థితి ఎందున్న గురువు ఎవరైతే ఉన్నారో వాళ్ళ దగ్గర చేరి వాళ్ళ అందించిన బోధ ఏదైతే ఉన్నదో, ఏదైతే పరిపూర్ణతత్వం తప్ప రెండోది ఇంకొకటి లేనిది అని దృఢ నిశ్చయముతోటి నిర్ణయింపబడి అటువంటి తత్వాన్ని బోధించి చూపించగలిగిన వారు ఎవరైతే ఉన్నారో వాళ్ళే ఇక్కడ పరమ గురువులు. కాబట్టి ఇటువంటి అన్నీ కూడా ఈ లోకములో ఈ తీరుగా ఉంటాయి. కాబట్టి వీటినన్నిటినీ నమ్మకుండా నువ్వు వాళ్ళు చెప్పినది విధానం ఏదైతే ఉందో, వాళ్ళు చూపించే యొక్క మార్గం ఏదైతే ఉన్నదో అది ఒక్కట తప్ప నువ్వు ఏది నమ్మినా సరే ఇక్కడే మళ్ళీ ఈ లోకములోనే మనం తిరగాడవలసి వస్తూ ఉన్నది. కాబట్టి ప్రతి ఒక్క సాధకుడు, ప్రతి ఒక్క శిష్యుడు, ప్రతి ఒక్క దైవ మార్గములో దైవభక్తులు ఎవరైతే ఉన్నారో ఇక్కడ అది ఏ మార్గము ద్వారా ప్రయాణం చేస్తూ ఉన్నాము అన్నది ఇక్కడ ఒక భావన కాదు. ఎవరు ఎటువంటి మార్గాన ప్రయాణం చేసినప్పటికీ కూడా ఇక్కడ వాస్తవమైన భగవంతుణ్ణి చేరుకోవాలి అని అంటే మనకి అడ్డుగా ఉండేది ఏదైతే ఉందో ఈ శరీరమే నేను అనుకునే భావన. ముందు మొట్టమొదట ఈ శరీరాన్ని విచారించి ఈ శరీరాన్ని నేను కాదు అని శరీరాన్ని దాటుకొని శరీరంలోన ఉండ చేతనా వస్తువైన జీవస్థితిని పొందటం మొదట కర్తవ్యం. తర్వాత రెండవది, ఈ జీవుడు కూడా ఈ శరీర పరిధిలోనే ఉన్నాడు. ఈ శరీరానికి సంబంధించిన ఇంద్రియాదులు మొత్తం కూడా ఈ జీవుడి యొక్క ఆధారంతో సర్వ కార్యకలాపాలు సర్వకర్మలు జరుగుతూ ఉన్నాయి అని ఈ జీవుడు కూడా ఈ శరీర పరిధే కాబట్టి శరీరానికి జీవుడికి ఎలాంటి వ్యత్యాసము లేదు. శరీరమే జీవుడు, జీవుడే శరీరం. కాబట్టి దైవము అంటే ఆత్మస్వరూపము అంటే ఒక పరిధిలో ఉండేది కాదు అని తర్వాత ఆత్మస్థితిని చేరుకోవాలన్నమాట. ఎప్పుడైతే ఆత్మస్థితి చేరుకోగలుగుతాడో అప్పుడు శరీరంలోనే కాదు, శరీరం బయటే కాదు, అన్ని శరీరాలలో కాదు, అన్ని జీవరాశులలో కూడా ఉండేది యొక్క భగవంతుని యొక్క ఆత్మస్థితి తప్ప రెండవది అంటూ లేనే లేదు అని అటువంటి అనుభవం అనేది అక్కడికి చేరుకోవాలి. తర్వాత ఇక ఆ ఆత్మ కంటే పరమాత్మ యొక్క స్థితి ఇంకా ఏ తీరుగా ఉన్నది, ఉన్నతంగా ఎంత సూక్ష్మంగా ఉంది అనుకొని అట్లా ఒక్కొక్క మెట్లు ఒక్కొక్క బాట మార్గం అనేది ఆ తీరుగా సూక్ష్మ రూపము చెందుకుంటూ పోయి ఏ మూల పరిపూర్ణ స్వరూపమైన అచల స్థితి ఉన్నదో అక్కడికి చేరుకోవటమే ఇక్కడ వాస్తవమైన భగవంతుని యొక్క మార్గము.
నువ్వు సాకార భక్త్యా నిరాకార భక్త్యా, నువ్వు ఏ భక్తుడు అన్నా కావచ్చు, లేకపోతే నువ్వు విగ్రహారాధన లేకపోతే నిరాకార భావన నువ్వు ధ్యాన జపాలు చేసుకొని నీ దైవం ఈ శరీరంలోనే ఉండ కనీసం భగవంతుణ్ణి చూడటమా, ఏ ఏ మార్గమైనా ఏ పద్ధతి అయినా సరే నువ్వు విగ్రహారాధన చెయ్యి, లేకపోతే శరీరమే దేహ దేహో దేవాలయో ప్రోక్తని మన సూక్తి చెప్పే ఉన్నారు. ఈ శరీరాన్నే దేహంగా దేవాలయంగా చూసి ఈ శరీరంలో ఉండ జీవుణ్ణే దేవుడిగా చూసి నువ్వు ప్రయాణం చెయ్యి. చిట్ట చివరికి చేరుకోవాల్సింది పరిపూర్ణ స్థితి. నీ జనన మరణాలని తప్పించుకోవాలి అని అంటే అట్లా ఈ లోకంలో అనేక దేవుళ్ళు అని ఆ ఆ దేవుళ్ళ పేరుతోటి సంబంధించిన ఏ అయితే పద్ధతులు ఉండయో నియమాలు ఉండయో అటువంటి నియమాలతోటి నువ్వు ప్రయాణం చేసినప్పటికీ నువ్వు చేరుకోవాల్సింది దేహం కాదు, దేహంలో ఉండ జీవుడు కాదు, జీవుడు కాదు, జీవుడు కంటే ఇంకా అతీతంగా ఉండ ఆత్మ కాదు, ఆత్మ కంటే అతీతంగా ఉండ పరమాత్మ దగ్గరికి తప్పనిసరిగా చేరుకుంటే తప్ప ఈ జనన మరణం అనే స్థితిలో నుంచి తప్పించుకునేదానికి వీలవుద్ది. కాబట్టి మనం అందరం కూడా భగవంతుని మార్గంలో ప్రయాణం చేస్తూ ఉన్నామా లేదా? ప్రయాణం చేస్తూ ఉన్నామంటే ఎక్కడ చేస్తూ ఉన్నాము, ఏ స్థితిలో మనం ఉండాము? ఇక్కడ కేవలము నియమనిష్టలతోటి మనం కొంత ఏదో ఒక నలభై రోజులు మండలమని, లేకపోతే ఒక నెల రోజులని, ఇరవై రోజులని కొన్ని కొన్ని నియమాలతోటి భగవంతుణ్ణి పూజించి ప్రార్థన చేసి అక్కడి నుంచి మనల్ని వదులుకోనే పద్ధతి కాదు భగవంతుని మార్గం చేరుకోవటం అంటే. భగవంతుని మార్గంలో ప్రయాణం బిగించేసిన మొదలు చివరికి భగవంతుణ్ణి చేరుకునే మట్టికి వదలకుండా ఉండే యొక్క తత్వం ఏదైతే ఉందో అది ఇక్కడ భగవంతుని మార్గం. కాబట్టి ప్రతి ఒక్కరము కూడా భగవంతుని మార్గములో ప్రయాణం చేసే వాళ్ళు ఎవరైనా సరే ఒక స్టెప్పు అంటే ఒక దశలో ఉండేవాళ్ళు మళ్ళీ రెండవ దశలో చేరేదానికి సంబంధించిన సాధన, మళ్ళీ తర్వాత నెక్స్ట్ దానికంటే ఇంకా మిగులుగా ఉండే స్వరూపం చేరుకునేదానికి సాధన చేసి వాస్తవమైన పరమాత్మ స్థితిని పొందేదానికి, పరమాత్మలో విలీనమైపోయేదానికి సంబంధించిన మార్గమే ఇక్కడ భగవంతుని మార్గము. ఇదే ఈ లోకములో కోకొల్లలుగా ఉండయి. అందువల్లే ఇక్కడ మనకు కృష్ణదేశిక ప్రభువుల వారు ఏం చెబుతూ ఉంటారు అంటే చెబుతున్నారు అంటే కొంతమంది అయ్యా ఇంత మటుకే ఇదే భగవత్తత్వం, ఇంద్రియాదులే భగవంతుడు ఆత్మతత్వం అంటారు, కొంతమంది ప్రాణాదులే భగవంతుని యొక్క ఆత్మతత్వం అంటారు, కొంతమంది విగ్రహారాధనే అంటారు. ఈ తీరుగా అనేక రకాలుగా చెప్తూ అక్కడక్కడ అక్కడక్కడ ఆగిపోవటం జరుగుద్ది. నువ్వు ఏ పద్ధతిలో చెప్పినప్పటికి కూడా నువ్వు ముందు ఎవరవో తెలుసుకొని నీవు మారుకుంటూ నీ స్వరూపాన్ని దేహం కానించి జీవుడు, జీవుడు కానించి ఆత్మగా మారుకుంటూ వచ్చి చివరికి ఏ స్థితి అయితే ఉందో భగవత్తత్వం అయిన పరమాత్మ స్థితి అక్కడ చేరుకోవటమే ఇక్కడ వాస్తవమైన ఈ జనన మరణాల్లో నుంచి తప్పించుకునే యొక్క విషయం కానీ ఇంకొకటి కాదు అని మనకి ఇక్కడ కృష్ణదేశిక ప్రభువుల వారు తెలియజేయుచున్నారు. ఓం తత్సత్.